అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నోటికి ఏది పడితే అది, ముఖ్యమంత్రి స్థాయిని మర్చిపోయి ఏది పడితే అది. టీ గ్లాస్ వస్తుంది, రక్తం దాతారు, ఏ ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తేనా? అయ్యా ముఖ్యమంత్రి గారు, టీ గ్లాసు సామాన్యుడి నుంచి ఉన్నత వర్గాల వరకు కూడా ఉపయోగించే గ్లాస్ అది. ఒకసారి గుర్తుపెట్టుకో. ఉపశమనం కలిగిస్తుంది టీ తాగితే. నీలాంటి వాళ్ళు కూడా ఓ పని చెయ్యి, రెండు క్లీ టీ గ్లాసులు పంపిస్తాం, ప్రశాంతంగా ఆ గ్లాసులో టీ తాగు, నీకు మనశ్శాంతి కలుగుతుంది. అప్పుడన్నా మీ చెల్లెలతో మీ అమ్మతోన్నా మంచిగా మెలుగుతావు, ప్రశాంతత వచ్చి నీకు. నోటుకొచ్చిన తప్పుడు కూతురు కూసావు, కూసి అధికారంలోకి వచ్చావు, మళ్ళీ మొదలు పెట్టావు అప్పుడే సిద్ధం సిద్ధం అని. ఏం సిద్ధం? సిద్ధంగా ఉన్నారు ప్రజలు నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నాం మేము. janasena party గ్లాసు గుర్తుతో వచ్చి ఓట్లు కొల్లగొట్టుకొని మేము ప్రజల మన్ననలు పొంది ఈ వైఎస్ఆర్సీపీని గద్దె దించేదికి గ్లాసు గుర్తుతో janasena party pawan kalyan గారు సిద్ధంగా ఉన్నారు. ఇంటికి పోవడానికి, పలాయనం చిత్తగించడానికి మీరు సిద్ధంగా ఉండండి. అన్ని ఉత్తర ప్రగల్ ప్రగల్భాలు పలకద్దండి. మీరు ఈ రాష్ట్రంలో దుష్ట చతుష్టయం మాదిరి దుష్ట చతుష్టయం మాదిరి మీరు జగన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, ఈ సుబ్బారెడ్డి, మీరంతా ఒక దుష్ట చతుష్టయం మాదిరి తయారైపోయి ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తూ ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు. పెద్ద పెద్ద భగవత్ స్వరూపులతో నువ్వు పోల్చుకోవద్దు, నీకంత యోగ్యత లేదు. వారితో పోల్చుకునేంత యోగ్యత, సంస్కారం నీకు లేవు జగన్ రెడ్డి గారు. వారు మహామహా అక్కచెల్లెళ్ళ కోసం, ఆడబిడ్డల కోసం, తల్లుల కోసం ఎన్నో త్యాగాలు చేసిన వాళ్ళు. వాళ్ళు నీ మాదిరి గెంటేలే బయట తల్లులను చెల్లెలను బయట గెంటెచ్చలే వాళ్ళు. శ్రీకృష్ణుడు సుభద్ర కోసం తన జీవితం అంతా కూడా సపోర్ట్ చేశాడు. అటువంటి మహానుభావులు వాళ్ళు. నీలాంటి వాళ్ళు అటువంటి వాళ్ళతో పోల్చుకుంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు, సమాజంలో నవ్వుకుంటా ఉన్నారు ప్రజలు. ఇప్పటికైనా నువ్వు అటువంటి చరిత్రకారులతో పోల్చుకోవద్దు, ఎందుకంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. తొందరలో మీకు బుద్ధి చెప్తారు. ఈ దుష్ట చతుష్టయము, ఈ దుష్ట చతుష్టయానికంతా కూడా ప్రజలు తక్కువలోనే శిక్షిస్తారు. ఇప్పుడైనా అసలు మహిళలను గౌరవించే విధంగా నీ యొక్క బుద్ధి మార్చుకోవాలా, భగవంతుడు నీకు బుద్ధి ప్రసిద్ధ ప్రసాదించాలని చెప్పేసి ఆ భగవంతుడు కూడా కోరుతా ఉన్నా నేను. pawan kalyan గారి నోరు ఉంది కదా అని చెప్పి ప్రతి మీటింగ్లో నీ ఇష్టానుసారం మాట్లాడొద్దని చెప్పేసి హితవు పలుకుతా ఉన్నా.
డిఎస్సి ఈ జిమ్ముకు రాజకీయాలు వదిలి యువకులకు ఏదైనా నిజంగా చేయాలనుకుంటే ఎప్పుడో చేసేవారు మీరు. ఆ ఉద్దేశం నీకు లేదు. ఊరికి కంటి తుడుపు చర్యగా ఏదో చేయాలని చెప్పి ఈ విధంగా ప్రకటించావు. తప్పకుండా janasena party టీడీపీ అధికారంలోకి వస్తాయి. యువతను ఆదుకుంటాం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. ఎన్నో అనంతపురం జిల్లా, రాయలసీమ జిల్లాలో, వెనుకబడిన జిల్లాలో, ఇటువంటి జిల్లాల్లో ఫ్యాక్టరీలు తెస్తాం. తప్పకుండా ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తారు. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.